హాయ్, ఈరోజు 7 సెప్టెంబర్, టైం వచ్చి 8:30 PM అయితే అవుతుంది. అయితే నేను ఈరోజు మన ఛానల్లో డైరీ ఏం జరిగిందో డైరీ రూపంలో అయితే పెడుతున్నాను కదా. ఈసారి దానికి పేరు రివ్యూ అని ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకు రివ్యూ అంటున్నానంటే మనం చూసే 2.5 గంటల సినిమాకే రివ్యూ ఇస్తున్నాం. అలాంటిది మన జీవితంలో రోజుకి 24 గంటలకి రివ్యూ ఇవ్వడంలో తప్పేంటి? సో 24 గంటలు నేను రివ్యూ చేస్తాను, డైలీ టుడే రివ్యూ అని. అండ్ ఫేస్ కూడా రివీల్ చేసి సెట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వాయిస్ వల్ల నేనైతే ఆపేసాను, కానీ ఈసారి నుంచి ఫేస్ కూడా రివీల్ చేసి రివ్యూ దాని గురించి అయితే మాట్లాడతా. టుడే రివ్యూ అని పెట్టి పెడదాం అనుకుంటున్నా. సో ఇలా పెట్టి సిరీస్ అయితే స్టార్ట్ చేస్తా. డైలీ నేను ఏం నేర్చుకున్నాను, నేను చేసిన తప్పులు ఏంటి, పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఇలా పెట్టుకుంటే వెళ్తే నా కెరియర్కి గ్రోత్ ఉంటుంది, నా పర్సనల్ డెవలప్మెంట్కి గ్రోత్ ఉంటుంది. అన్ని విధాలుగా నేను కోడింగ్ ఇలా నేను ఛాలెంజెస్ ఏం తీసుకున్నా కూడా నాకంటూ ఒక భయం ఉంటుంది. అంటే వీళ్ళకి చెప్తున్నాను, జనాలకి నేను ఏంటో చెప్తున్నాను కాబట్టి నేను అది ఫాలో అవుతున్నానా లేదా అని చెప్పి నాకంటూ ఎప్పుడు నాకు ఒక రిమైండర్లా ఉంటుంది ఇది యూట్యూబ్ అనేది. అండ్ మోర్ ఎవర్ కొన్నేళ్ళ తర్వాత నేను చూసుకుంటే బ్యాక్కి నేను చేసింది ఇది, అప్పుడు నా ఆలోచనలు ఎలా ఉండే, నా థాట్స్ ఎలా ఉండేవి, అప్పుడు నేను ఎలా ఉండేవాడిని అని చెప్పి వెనక్కి తిరిగి చూసుకోవచ్చు. సో రివ్యూ అని చెప్పి టుడే రివ్యూ అని చెప్పి ప్రతిరోజు ఒక వీడియో అయితే వస్తుంది. 24 గంటలు అంటే ఈరోజు ఉందనుకో 7 సెప్టెంబర్ 24 గంటలు నేను ఏం చేశాను, ఇందులో పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను, నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ మోర్ ఓవర్ మీరు ఫేస్ చేసి ఉంటే అది మీకు హెల్ప్ అయ్యి ఉండొచ్చు. సో నేను ఏదో ఒక డెసిషన్ తీసుకుంటాను కదా, డెసిషన్ అనేది మీకు ఏదో విషయంలో ఎక్కడో దిక్కున ఒక ఆలోచన వస్తుంది, మనోడు ఎలా తీసుకున్నాడు డెసిషన్ అని. సో అలా డైలీ రివ్యూ అయితే ఉంటుంది, టుడే రివ్యూ అని. సో ఇది ఒక కొత్తగా అయితే ట్రై చేస్తున్నా. డైరీ అది పెట్టాను, బట్ డైరీలో పెన్ రాయడం వల్ల మోస్ట్లీ అందరూ ఇది ఇష్టపడకపోవచ్చు. బట్ అలా అయితే నాకు ఒక మెమరీ కింద కూడా ఉంటుంది. సో ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, బట్ అది నాకు తట్టింది. సో ఎప్పటి నుంచో చేద్దామని ఆలోచనలో ఉన్నాను. సో టుడే రివ్యూ అని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే 2.5 గంటలకి బిగ్ బాస్ రివ్యూస్ ఇవన్నీ చేస్తున్నాను కదా, ఇదంతా ఏంటి అపార్ట్ ఫ్రమ్ షో జనాలు చూస్తున్నారు అది. సో అదే నాది నేను చేసుకుంటే నేను ఈరోజు చేసిన తప్పులు ఏంటి అసలు అంటే మనుషులు మనం ఒప్పుకోకపోవచ్చు. నేను తప్పులు చేసానంటే నేను తప్పు చేయను, ఎప్పుడు నిప్పు మీద నిలబడతాను, నిజాయితీ మనిషి అని చెప్పుకోవచ్చు. బట్ మనకి రియలైజ్ అవుతాం కదా, అట్లీస్ట్ నేను మీతో చెప్పడం వల్ల మీరే చెప్పొచ్చు కదా, నువ్వు చేసిన పాజిటివ్స్ ఇవి, నెగిటివ్ అంటే తప్పులు ఇవన్నీ మీరే చెప్పొచ్చు. నేను ఒప్పుకోకపోవచ్చు ఏదో ఒక సందర్భంలో నేనే కరెక్ట్ అని చెప్పి మూర్ఖత్వంగా నేనే కరెక్ట్ అనుకుని చెప్పొచ్చు. బట్ మీరు నా ఒకవేళ వింటే అంటే ఇది నేను పెట్టిన ప్రతిదీ కూడా మహా అయితే ఒక నిమిషం నిమిషంన్నర చూస్తున్నారు ఎంత పెద్ద వీడియో పెట్టినా. సో అలాగైనా ఫేస్ రివీల్ చేయడం వల్ల బాగా చూస్తారు, మైక్ అది కూడా ఉంది కాబట్టి అది అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాం. సో మీరు నేను చేసిన ఆ రోజు జరిగింది చెప్తే అందులో తప్పులు ఏమంటే అది సరిదిద్దుకోవడానికి నాకు ఒక మంచి ఫ్రెండ్స్ దొరికినట్టు ఉంటుంది, మీతో నాకు ఎక్కువ బాండ్ ఏర్పడిద్ది అని చెప్పి యూట్యూబ్ ద్వారా నేనైతే చెప్దాం అనుకుంటున్నా. సో రేపటి నుంచి అయితే ఫేస్ రివీల్స్ అయితే వస్తుంది, అందులో డౌట్ లేదు. 24 అవర్స్ నేను ఏం చేశానో డే రివ్యూ అయితే ఉంటుంది, ప్రతి day review, 2 day review అని చెప్పి దానికి ఒక సిరీస్ లాగా 2 డే రివ్యూ సిరీస్ అని చెప్పి ఉంటుంది. సో అది పక్కన పెడితే ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. సో చవితి అంటే అసలు చిన్నప్పుడు రోజులు వేరబ్బా. అంటే ప్రతి ఒక్కరు చిన్నప్పుడు మనం ఎదగనప్పుడు అంటే ఒక బాగా 8 నుంచి 15 ఇయర్స్ మధ్యలో మనం పిచ్చిగా మనకి ఏది తెలియదు, బాధలు అంటే తెలియదు, అప్పుడంటే తెలియదు, మార్క్స్ రావాలి గొడవే ఉండదు. స్కూల్ నుంచి వస్తాం, సెలవు అయితే శుభ్రంగా ఆడుకుంటాం. వినాయక చవితి అయితే అక్కడ పులిహోర అదే ప్రసాదం పెడతారు, ఈవినింగ్ పాటలు పెడతారు, డ్యాన్సులు వేస్తాం, ఎగురుతాము. ఇంకా అలా అలా వేలంపాట ఇంక పిల్లలంతా ఆడుకుంటా సరదాగా ఉంటారు. సో ఇప్పుడైతే అదేం లేదు వినాయక చవితి అంటే ఇప్పుడు పిల్లలకి అంత తక్కువ ఉంది. అండ్ మనం కూడా ఎదిగిపోయాం కదా, మనం కూడా ఏం చేయాలని ఆలోచించాలి, ఇలా ఈ ఫార్మాట్లో ఉంటుంది కాబట్టి. సో మనకి అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. సో ఇప్పుడైతే ఏం లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను గుడికి కూడా వెళ్ళా నాకు అలవాట్లేదు, గుడికి కానీ నేను దేనికి వెళ్ళను. ఎందుకో నాకు గుడి దేవుడు అంటే పెద్ద ఎక్కువ అలాగా నేను ఇచ్చులకు పోతున్నాడు రా బాబు అని చెప్పడం కాకుండా, కానీ ఎప్పుడు నాకు నేను చిన్నప్పటి నుంచి గుడికి వెళ్ళింది ఎప్పుడు లేదు. సో నేను ఏదో తక్కువ చేసి నేను ఏదో తప్పుగా మాట్లాడుతున్నట్టు కాదు. సో నేను దూరంగా ఉంటా, ఎవరి నమ్మకం వాళ్ళది. సో నేను ఇంకొకరి నమ్మకం మీరు నమ్మొద్దని చెప్పను, అలాగని నన్ను బలవంతం పెట్టవు. సో ఎవరి పర్సనల్ ఒపీనియన్ అది. సో నాకు వచ్చి ఎందుకో అంతే, ఇంకా దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వలేను, ఇంకంతే. సో గుడికి ఎప్పుడు వెళ్ళింది లేదు, తక్కువ. అందులోని మా ఫాదర్ ఎప్పుడైనా తీసుకెళ్తే వెళ్తా, చాలా తక్కువ. నాకు గుడికి వెళ్ళి అసలు ప్రొసీజర్ ఏంటో కూడా తెలియదు నాకు. కొబ్బరికాయ కొట్టి ముందు పంతులు దగ్గరికి పోవాలి ఏంటన్నది నాకు జీరో నాలెడ్జ్. దాని గురించి ఎప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు బయటే ఉంటాను ఇప్పుడు చాలా వరకు ఎవరిని తీసుకెళ్ళినా కూడా. సో గుళ్ళకి అయితే అది పరిస్థితి. సో క్రిస్టియన్ అంటే నేను బైబిల్ చదువుతాను, చిన్నప్పుడు బైబిల్ చదువుతాను. సో చర్చికి అయితే అప్పుడప్పుడు వెళ్ళి కూర్చుంటాను అంతే. సో ప్రార్థనలు అవన్నీ ఏం కాదు కానీ సింపుల్గా ఉంటాను. సో దేవుణ్ణి మరి అంతలాగా నమ్మను, బట్ ఉంటుంది మనసులో. సో గుళ్ళు కడిగి వెళ్తే కాకుండా మనం చేసే పనుల్లో ఉండాలని చెప్పి పనుల మీద ఫోకస్ చేస్తా. సో అంతే నేను చెప్పేది. అలా చవితి కాబట్టి ఈరోజు బండ్లు కడగడం, బండ్లు అసలు చవితి అంటే నిజంగా నిన్న వాతావరణం చూసాను అబ్బా, ప్రతి గుడి దగ్గర కుర్రోళ్ళు అందరూ పందిర్లు వేయడం, లేకపోతే మామిడాకులు కట్టడం, పువ్వులు డెకరేషను, వారేవా ఎక్కడికక్కడ పండగ వాతావరణం అసలు మన పల్లెటూరులోనే ఉంటుంది మొత్తం సూపర్గా వేరే లెవెల్ ఉంటుంది. అండ్ మార్నింగ్ చాలా వరకు చాలా ఇళ్ళల్లో బళ్ళు కడుగుతారు, కార్లు ఉంటే కార్లు కడుక్కుంటారు, మొత్తం వేరే లెవెల్ ఉంటుంది. ప్రతి ఇంటికి మామిడాకులు తోరణాలు కడతారు. ఈరోజు నేను మామిడాకులు మా తోటలోకి వెళ్ళి తేవాల్సి వచ్చింది, మా పెద్దనాన్న తోటలోకి. సో అక్కడికి వెళ్ళి అలా వచ్చి రెడీ అయ్యి కోరుకున్న ఊరు వెళ్ళి అక్కడ కాసేపు తినేసి తర్వాత అలా అలా డబల్ ఇస్మార్ట్ అనే సినిమా అయితే చూసాను ఈరోజు. నిజంగా రామ్ది నీరసం అయితే వచ్చింది సినిమా, చాలా ల్యాగ్, చాలా దారుణం. చూస్తున్నా కాసేపు నిద్ర వచ్చేస్తుంది, చూస్తున్నా కాసేపు నిద్ర వచ్చేస్తుంది, చూస్తున్నా మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది. మొత్తానికి 3:30 ఎప్పుడైంది, మళ్ళీ బిగ్ బాస్ ప్రోమో ఇస్తాడేమో ఇస్తాడేమో అని చూస్తున్నా, ఇవ్వలేదు ఏమీని. సో అలా అలా ఇచ్చాడు ప్రోమో, ఫోన్ స్క్రోలింగ్ అలా సరిపోయింది ఈరోజు అంతా. సో అంటే ఇది ఒక ఇంపార్టెంట్ రెమెడీ అండి, చాలామందికి తెలియదు.
మనకి పన్ను బాధ వస్తే చాలామంది చెప్తున్నది, వీడియో లాస్ట్లో చెప్తున్నాను ఏమనుకోద్దు. పన్ను బాధగా వస్తే అది పిప్పన్నా లేకపోతే ఏది పన్ను మీకు బాగా బాధగా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఇంగువ ఉంటుంది, ఇంగువ ప్లస్ నిమ్మరసం ఉంటుంది. ఇంగువ నిమ్మరసం, ఇంగువ కొంచెం పొడి తీసుకుని ఇంత కదా జస్ట్ కొంచెం పొడిని తీసుకుని దానికి నిమ్మకాయ రసం కలిపి కాటన్ అంటే దూది ఉంటుంది కదా మనకి దూది, దీనికి అనే దీంట్లో కొంచెం తడిపి అంటే ఈ రసాన్ని దాంట్లో అలా ముంచి అది అలా మన పంటి మీద ఒక నిమిషం 2 నిమిషాలు అలా పెడితే దాంట్లో ఉన్న సిట్రిక్ యాసిడ్ ఇందులో ఉన్న యాసిడ్స్ రెండు రిలీజ్ అయ్యి ఆ పళ్ళ మీద ఉన్న యాసిడ్తో రియాక్ట్ అయ్యి మనకి త్వరగా నొప్పి రాకుండా ఇంకా మళ్ళీ రాదంట నొప్పి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మా ఫాదర్ కిందకి వచ్చింది, ట్రై చేద్దాం చూసాను కానీ ఇంకో అయితే లేదు. దీని ప్రభావం ఎలా ఉందో రేపు వీడియోలో అయితే చెప్తాను. సో ఇది ఈ వ్యాలెట్కి జరిగింది అయితే ఇది మొత్తానికి. సో టుడే రివ్యూ అనే సిరీస్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. సో చూద్దాం దీని రెస్పాన్స్ ఎలా ఉంటుందో. డైలీ రెస్పాన్స్ వెళ్తుంది కానీ జనాలు అంటే కన్సిస్టెంట్గానే పెడుతున్నారు డైలీ. సో చూద్దాం, ఇదే అది మొత్తం అన్నీ చేద్దాం. ఓపుకున్న వాళ్ళు చేస్తుండాలి, రిజల్ట్స్తో సంబంధం లేదు, ప్రయత్నం మాత్రం ప్రయత్నించడం మాత్రం మానను. సో ఇది ఈరోజు video. Thank you for watching.